Hi friends, పలు కారణాల వల్ల ఇప్పటికే చాలా సినిమాల విడుదల తేదీల్లో మార్పులు చోటు చేసుకున్న సంగతి తెలిసిందే. తాజాగా అఖండ టూ ఆ జాబితాలో చేరింది. ముందుగా ప్రకటించిన తేదీకి సినిమాని విడుదల చేసే పరిస్థితి లేదని నిర్మాణ సంస్థ ఫోర్టీన్ రీల్స్ ప్లస్ అని పేర్కొంది. భారీ తరహాలో రూపొందిస్తున్న ఈ సినిమా రీ రికార్డింగ్, విఎఫ్ఎక్స్ సహా పోస్ట్ ప్రొడక్షన్స్ కార్యక్రమాలకు మరింత సమయం పడుతుందని, అందుకే వాయిదా వేస్తున్నట్టు ప్రకటించింది. త్వరలోనే కొత్త విడుదల తేదీ వివరాలు వెల్లడిస్తామని తెలిపింది. బాలకృష్ణ హీరోగా దర్శకుడు బోయపాటి తెరకెక్కిస్తున్న చిత్రమిది. ఘన విజయం అందుకున్న అఖండ కు సీక్వెల్గా రూపొందుతోంది. పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన ఓజీ సెప్టెంబరు ఇరవై ఐదున విడుదల కానుందన్న సంగతి తెలిసిందే. దీంతో దసరా పండగకు బాక్సాఫీసు వద్ద ఆసక్తికర పోటీ నెలకొంటుందని సినీ ప్రియులు అనుకున్నారు. మరోవైపు ఈ రెండూ వాయిదా పడే అవకాశాలున్నాయంటూ కొన్ని రోజుల క్రితం ప్రచారం జరిగింది. ఓజీ టీం ఇప్పటికే వాటిని ఖండించింది. అఖండ టూ విషయంలో తాజాగా స్పష్టత వచ్చింది. దసరా సెలవులను దృష్టిలో పెట్టుకుని రెండు చిత్ర బృందాలు ఆ తేదీని ప్రకటించడం గమనార్హం. దర్శకుడు సుజీత్ తెరకెక్కిస్తున్న ఓజీ లో పవన్ గ్యాంగ్స్టర్గా నటించడంతో ప్రేక్షకుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. అఖండ కు కొనసాగింపు కావడం, ఈసారి హీరో పాత్ర అంతకుమించి ఉండటంతో అఖండ టూ పైన అదే స్థాయిలో అంచనాలు ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye friends.